అసలే నీటి కటకట, దీంతో చాలా మంది కలుషిత నీరు తాగుతున్నారు. అందుకే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో డయేరియా కేసులు పెరిగిపోతున్నాయి. ఇప్పటికే జగ్గయ్యపేటలో డయేరియా డేంజర్ బెల్స్ మోగిస్తోంది. తెలంగాణలోని బాన్సువాడ ఏరియా హాస్పిటల్లో డయేరియా బాధితుల సంఖ్య పెరుగుతోంది. కొన్ని రోజులుగా డయేరియా బారిన పడి బాధితులు ఆసుపత్రిలో చేరుతున్నారు. గ్రామాల్లో కలుషిత నీరు తాగి రోగాల బారిన పడుతున్నట్టు తెలుస్తోంది. ఇక జగ్గయ్యపేటను డయేరియా మంచాన పడేసింది. భారీ సంఖ్యలో బాధితులు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. కొత్తగా మరో 2 గ్రామాల్లో డయేరియా కేసులు నమోదయ్యాయి. ముక్తియాల, రావిరాలలో డయేరియా కేసులు గుర్తించినట్టుగా అధికారులు చెప్పారు. మా ప్రతినిధి క్రాంతి మరింత సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, చాలా గ్రామాల్లో ఇప్పుడు కలుషిత నీరు తాగి డయేరియా బారిన పడుతున్నారన్న రిపోర్ట్ వచ్చిన నేపథ్యంలో అధికారం, అదేవిధంగా వైద్యాధికారులు ఎలాంటి సూచనలు చేస్తున్నారు, ఎలాంటి ప్రత్యామ్నాయ మార్గాలు కల్పిస్తున్నారు?
నిన్నటి వరకు కేవలం జగ్గయ్యపేటలో 8 గ్రామాల్లో మాత్రమే డయేరియా కేసులు రిపోర్ట్ అయ్యాయి. కానీ తాజాగా మరో 2 గ్రామాలకి ఈ డయేరియా కేసులు పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఓవరాల్గా జగ్గయ్యపేట మొత్తం మీద దాదాపు వందల మందికి పైగా బాధితులు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. రోజు రోజుకి డయేరియా కేసులు పెరుగుతున్న నేపథ్యంలో అటు ఆరోగ్య శాఖ అధికారులతో పాటు గ్రామ పంచాయతీ సచివాలయ సిబ్బంది కూడా అలర్ట్ అయ్యారు. ఎక్కడికక్కడ ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఉన్నత స్థాయి అధికారులు కూడా వరుస సమీక్షలు పెడుతూ డయేరియా కట్టడికి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. మనం ఇప్పటికే చూసాము, గత కొద్ది రోజుల ముందే చికెన్, మటన్, చేపల అమ్మకాలకు నిషేధం విధించారు అధికారులు. ఇక తాజాగా టీ, టిఫిన్ షాపులకు సంబంధించి జగ్గయ్యపేట వ్యాప్తంగా కూడా అన్నిటిని 10 రోజుల పాటు బంద్ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడా కూడా నాన్ వెజ్ తో పాటు టీ, టిఫిన్ అండ్ అలాగే ఇతర అమ్మకాలు ఏవి కూడా చేయొద్దని చెప్పి కూడా నిషేధాజ్ఞలు విధించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ యొక్క డయేరియా వ్యాప్తికి ప్రధాన కారణంగా నీటి కలుషితంగా గుర్తించారు అధికారులు. మొత్తం పైప్ లైన్స్ అన్ని కూడా పాతవి కావడం, దాదాపు 100 ఏళ్ల క్రితం వేసినటువంటి పైప్ లైన్ సిస్టమ్ ఉండడంతో మొత్తం అవన్నీ కూడా డ్యామేజ్ అయ్యి లీకేజ్ ఉన్న నేపథ్యంలో వర్షాలు పడుతున్నటువంటి స్టార్టింగ్ స్టేజ్ లో ఈ యొక్క లీకేజ్ డ్రైనేజీలు పక్కనే ఉన్నది ఒక కారణమైతే, లీకేజీలతో వర్షపు నీటి ఊట అవన్నీ కూడా కలుషితం అయిపోయి తాగుతున్నటువంటి నీరు కూడా మొత్తం పొల్యూట్ అవుతుందని గుర్తించారు అధికారులు. ఇవంతా చేయడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి పంచాయతీ గ్రామ అధికారులందరూ కూడా అప్రమత్తమై లీకేజీలు ఉన్నటువంటి అన్ని చోట కూడా వెంటనే మరమ్మతులు చేయాలి. వాటర్ పొల్యూషన్ కొంతమేర ఈ డయేరియా కేసులు పెరుగుతున్న నేపథ్యంలో వీటిని కట్టడి చేసేందుకు కృషి చేయాలని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి అండ్ అలాగే ఆరోగ్య శాఖ మంత్రి, పంచాయతీ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి కూడా వరుసగా సమీక్షలు నిర్వహించారు. ఆయా శాఖలకు సంబంధించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక మున్సిపల్ శాఖ మంత్రి మాట్లాడుతూ ఈ యొక్క మొత్తం బడ్జెట్ భారీగా ఉంటుంది, చేయడానికి సమయం పడుతుంది కాబట్టి దఫలు వారీగా దీన్ని చేస్తాము. ఇప్పటి వరకు కూడా పెరుగుతున్నటువంటి డయేరియా కేసులతో అక్కడ లోకల్ గా మంచినీటికి సంబంధించి ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ ఏర్పాటు చేయడం జరిగిందని కూడా చెప్తున్నారు.
రైట్,
సో త్వరలోనే డయేరియా త్వరలో కంట్రోల్ అవుతుంది. ప్రజలు ఎవరు కూడా కంగారు పడొద్దు, ఖచ్చితంగా నిషేధాజ్ఞలు అమలు చేస్తున్నాము. అండ్ అలాగే కాచి చల్లార్చినటువంటి నీటిని మాత్రమే తాగాలి అని చెప్పి కూడా సూచనలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే జగ్గయ్యపేటలో కనిపిస్తూ ఉంది.
Right, thank you Kranti details అందించినందుకు.